సిక్స్ హండ్రెడ్ ప్లస్ వచ్చారు. ఫర్ the ఎవరి లక్కీయెస్ట్? కేటీజీఆర్. ఓకే, ఫుల్ ఫ్లెజ్డ్గా డే ఫోర్ కూడా మనం కంప్లీట్గా థర్టీ మెంబర్స్ అనేది. ఎవరి luckiest? K T G R. Okay, full. Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియ, మన ACH gardening కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న టాపిక్ అండి. ఈ రోజు అయితే అంటే రైట్ ఆన్సర్స్ పెట్టేసిన వాళ్ళందరూ విన్నర్స్ అనమాట. సో వారందరి నేమ్స్ చదివేశాను కదా. ఇప్పుడు వచ్చేసి సరే కదా, ఫిల్టర్ చేసేసి ఫైవ్ డేస్లోని సేమ్ యాజ్ టీజ్గా పెడతా ఉంటారు కదా, పెట్టినోళ్ళే మళ్ళీ పెడతా ఉంటారు. giveaway లో ఆన్సర్స్ అనేది రైట్ ఆన్సర్స్ పెడతా ఉంటారు కదండి. సో వారందరి నేమ్స్ ఫిల్టర్ చేసేసిన తర్వాత సిక్స్ హండ్రెడ్ ప్లస్ వచ్చారు. ఫర్ the first time అనమాట. ఎంతమంది రెస్పాండ్ అయ్యి ఇంత మంచిగా చక్కగా పార్టిసిపేట్ చేశారు. ఒక మాటలో చెప్పాలంటే, అంటే నేను ఏదో అడిగాను, మీరు ఏదో చెప్పాలి అలా అని పక్కన పెట్టేసి చక్కగా రెస్పాండ్ అయ్యి మంచిగా వీడియోస్ చూసి చక్కగా ఆన్సర్స్ అనేది రైట్ ఆన్సర్స్ ఇన్ టైంలో బాగా పెట్టారండి. అయితే సిక్స్ హండ్రెడ్ ప్లస్ వచ్చేసారండి. అంతమందికి విత్తనాలు ఇద్దామని నాకు ఉంది, కానీ విత్తనాలు ఉండాలి కదా. అన్ని విత్తనాలు అయితే నా దగ్గర కూడా లేవు. మ్యాక్సిమం ఒక one forty to one fifty మెంబర్స్కి అయితే నేను seeds అనేది సెండ్ చేయగలను. సో ఇదంతా ఒక పెద్ద ప్రాసెస్ అండి. అలాగే మన దగ్గర seeds కలెక్ట్ చేసిన seeds కొన్ని ఉంటుండగా మరి ఇంకా మనీ కూడా ఎఫర్ట్ చేయాలి కదండి. అంతమందికి పోస్ట్లో పంపించాలంటే ఈవెన్ నాకు కూడా కొంచెం కాస్ట్ అనేది అవుతుంది. కొన్ని ఆ రకంగా కూడా నేను బేర్ చేద్దామన్నా సరే seeds అయితే వన్ ఫిఫ్టీ మెంబర్స్కి రైట్గా మనం చూసుకున్నట్టయితే వన్ ఫిఫ్టీ మెంబర్స్కి మనం సెట్ చేసుకోగలం. ఇది వచ్చేసి మన లిస్ట్ చదివాను కదండి, ఆ లిస్ట్ పేపర్స్ అనమాట. అన్నీ క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకు సిక్స్ హండ్రెడ్ ప్లస్ వచ్చేసినాయి. సో మేమైతే ఒక ఐడియా చేసాము, అది మీకు నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, కానీ మీరు యాక్సెప్ట్ చేయాలి, మరి తప్పట్లేదు నాకు. సో ఏంటంటే డే వన్లోని day two, day three, day four and day ఫైవ్లోని ఎవరెవరైతే రైట్ ఆన్సర్స్ ఇన్ టైంలో పెట్టారో వారందరి నేమ్స్ అనేది ఇందులో పెట్టేసామండి. ఇగోండి, డే వన్లో వచ్చేసి వన్ ఫిఫ్టీ నైన్ మెంబర్స్ అనేది రైట్ ఆన్సర్స్ పెట్టారు. ఈ వన్ ఫిఫ్టీ నైన్లోని లక్కీయెస్ట్ పర్సన్స్ ఎవరనేది ఒక థర్టీ మెంబర్స్ని ఇదిగోండి మా చిన్నారులు అయితే రెడీగా ఉన్నారు. ఇంకోటి కూడా చెప్పొచ్చు, వీళ్ళకి ఎగ్జామ్స్ అయిపోయండి. ఇంకా రేపటి నుంచి ఇంకేదన్నా ఈ టూ మంత్స్ మరి హాలిడేస్, అలాగే వేరే వేరే ఎగ్జామ్స్లో వీళ్ళు మింగిలై ఉన్నారు కాబట్టి ఆ ఎగ్జామ్స్కి ప్రిపరేషన్ అనేది ఉంటుంది. ఇంకా ఎక్కువగా ఖాళీ ఉంటారు కాబట్టి ఏదైనా ట్రైనింగ్లో జాయిన్ చేస్తాను. లాస్ట్ ఇయర్ కూడా ఏంటంటే కొంతమందికి బ్యూటీషియన్ చేయించాను, ముందు ఇయర్ ఏమో టైలరింగ్ నేర్పించాను. చేతిలో ఏదో ఒక విద్య ఉండాలండి, విద్య ఉంటే మనకి ఎప్పటికైనా అవసరం పడుతుంది. అలాగని వీళ్ళు కుట్టు మిషన్ కొనుక్కొని కుట్టుకోమని అయితే కాదు, చేతిలో ఒక మంచి ఆర్ట్ ఉంటుంది, అవగాహన వస్తుంది, ఒక వాళ్ళకి ఏంటంటే ఒక ఐడియాలజీతో వాళ్ళు ముందుకు వెళ్ళగలరు అనమాట. సో ఈ వన్ ఫిఫ్టీ నైన్ మెంబర్స్లోనే థర్టీ మెంబర్స్ అనేది మన భాగ్య తీస్తుంది, ఫస్ట్ కూర్చుంది కాబట్టి. ఓకేనా భాగ్య? థర్టీ మెంబర్స్ని బాగా షఫుల్ చేసి తీయు. మా భాగ్యకి చెమటలు పడుతున్నాయి ఏంటి, నీకెందుకే టెన్షన్?
పరిగెట్ట పరిగెట్ట
సో స్టార్ట్ చేద్దామా? అయితే ఇవన్నీ థర్టీ మెంబర్స్ స్లిప్స్ తీయాలి కాబట్టి భాగ్య ఒక టెన్, దీపిక ఒక టెన్, అదితి ఒక టెన్ తీస్తారు. ఓకేనా? ఒక టెన్ స్లిప్స్ తీయనన్నా, తీసేసి ఇందులో అయ్యు బాగా షఫుల్ చెయ్యు. దేవుడా దేవుడా అని కోరుకోండి, మేము కూడా అలాగే కోరుకుంటాం. గబగబా తీసి అమ్మా.
చూసిలా?
Prasannajit Kumari Sinha four. So hearty congrats అండి. ఇవి కిందనే పెడతానే, ఎందుకంటే డే వన్లో ఒకవేళ మిస్ అయినా డే ఫైవ్ వరకు మనకు ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఏదో డేలో మీ నేమ్ వస్తుంది. ఓకేనా? లక్కీయెస్ట్ పర్సన్స్ అనమాట. Nikhil Balla two double five two, Sushma garden Medak ten తీసి వదిలేనా. Nirmala Durga nine four nine five four nine, Jeeva K seven two double nine తీసావు నాన్న. Padmajarani Mallampati, Narla Kalyani, Padmavathi eight double two zero, Sirisha K one three nine three. Last tenth number ఎవరిది? Kandanulu Jaswanth Reddy one zero eight nine. ఈ టెన్ మెంబర్స్ మా భాగ్య తీసింది. దీపు నువ్వు ఒక టెన్ మెంబర్స్ని తీయమా ఇందులో రాసుకో మా. రిపీటెడ్గా నేమ్స్ ఎవరైనా ఉంటే కట్ చేసుకో, ఇంకొకరికి ఛాన్స్ ఇద్దాం. ఓకేనా? దులుపూడి భాగ్యశ్రీ, దీపు టెన్ తీయమ్మా. Abdul Rafi nine seven three nine, Madhavi Jamisetti, మన garden మన వంటలు, youth magic two, Lakshmi Murali double seven zero four, Fouziapeta, Parakeerthi, Sabitha triple two one, Harika doc. Aditi నువ్వు ఒక టెన్ స్లిప్స్ తీసి ఇచ్చేరా. నేను రాయనా రాస్తావా? ఓకేనా? తీసావు టెన్. ఓకే. షమీంపేట, ఇవి ఇక్కడ పెడతానే, కలుపుకండి అవి. నెక్స్ట్ వచ్చేసి Kavitha Komendala, power of legends, Tulasi Puppala, Dhanush Teja Jayamangala, Ramu Rama, M Lakshmi twenty twenty five, Leela Pulsetti, Godithala Sunitha five seven four nine, Jeeva Selvam nine fourteen. మనకి డే వన్లోని వన్ ఫిఫ్టీ నైన్ మెంబర్స్లోని థర్టీ మెంబర్స్ని లక్కీయెస్ట్ పర్సన్స్గా మనం సెలెక్ట్ అయితే చేయడం జరిగిందండి. చూశారు కదా, ఆ పేర్లన్నీ కూడా ఒక దగ్గర రాసుకుంటున్నాము. సో డే టూలోకి వెళ్ళిపోదాం. డే టూ ఎంతమంది అమ్మ వచ్చారు?
One forty three.
One forty త్రీయా? అయితే డే టూలో వన్ ఫార్టీ త్రీ మెంబర్స్ వచ్చారు. అందులో కూడా ఒక థర్టీ మెంబర్స్ని ఇలాగ మనం సెలెక్ట్ చేద్దాం, ఓకేనా? తీరా ఒక టెన్ తీ మళ్ళీ ఇందులో. Greeshma Shankaram, Bharathi five eight five seven, Babu N four P, Ramaveni four eight three zero, Shameempeta, B P Teja, D J M M four six seven six, Anusha Tummala double five seven eight, Sai Chinnak five six eight zero, Pradeep Kumar J M eight I V. వీరి టెన్ మెంబర్స్ కూడా మనం చక్కగా చదివేసాము. ఈ నేమ్స్ కూడా అందులో రాసి అమ్మ. అయితే మా భాగ్య టెన్ తీసింది కదా, దీపు ఒక టెన్ తీయమ్మా, టెన్ స్లిప్స్ తీ.
అమ్మ, ఒక నేమ్ రిపీట్ అయింది day one day two.
Repeat అయిందా? అయితే ఒకటి తీసి ఫస్ట్. పేరు ఎవరిది అది?
Shameempeta.
Shameempeta. Day వన్లో వచ్చారు కదా, ఒకటి తీ. గణేష్ అమ్ము వన్ టూ త్రీ ఫోర్. ఆ నేమ్ కట్ చేసి నేమ్ రాసుకో. ఇగో నీ టెన్ స్లిప్సే భాగ్య తీసినవే. ఇంకో టెన్ తీయమ్మ ఇందులోవి. Rajeshwari P three zero five zero, Sola Srividya nine four nine three, Rekhadevi six three six five, it's me Maya triple five, Ramesh Usha two four one four, తులసి పుప్పల, తులసి పుప్పల వచ్చినట్టున్నారు డే వన్లోనా వచ్చారమ్మా?
నెంబర్
ఓకే, ఈ స్లిప్ పక్కన పెట్టేస్తా, ఆ పక్క పెట్టి మొక్కలో పెట్టి. ఇంకో స్లిప్ ఏనా? P Mounika seven nine zero five, Jeeva Selvam nine fourteen, ఇది కూడా వచ్చినట్టుంది కదా,
జీవోసలం
మొక్కలో వేసి. ఇంకోటి ఏనా ఇందులో? Indira Priyadarshini, Lakshminarayana E I two R O, Abdul Rafi nine seven three nine, Abdul Rafi కూడా వచ్చినట్టుంది డే వన్లోనే. ఓకే, మొక్కలో వేసి. Next Sirisha K one three nine three,
one three
Neela S M double seven three zero,
ఉంది.
అమ్మ Sirisha K one repeat అయింది repeat అయింది శిరీష.
Sirisha Sirisha K repeat అయిందా? ఆ మొక్కలో వేసి డే వన్లోనే ఉంది వేసి.
డే వన్లో ఉందా?
నీలా ఎస్ఎం రాలే కదా?
రాలే.
ఓకే, సో లాస్ట్ టెన్ మెంబర్స్లో మనకి Mounika Selvaraj four zero four eight రాలే కదమ్మా?
రాలేదు.
ఓకే, ఇవి రాసుకోవాలి. దాదితి నువ్వు ఒక టెన్ స్లిప్స్ తీయమ్మా, నువ్వు ఒక టెన్ స్లిప్స్ ఇందులో వేయి, కలుపు కలుపు వేయి. Prabhakaram Z three M, Sushma garden Medak ఎక్కడుంది?
ఉందమ్మా ఫస్ట్ first
ఫస్ట్లో ఉందా? ఓకే, అది తీసి మొక్కలు వేసి ఇంకోటి యాడ్ చేయనా? Radhika T F nine J ఉన్నట్టు వచ్చింది, రాధిక రాలేదా? Bharathi Palgara five four zero four, Srikanth Manasa D W six Z W, Jhansi Lakshmi six nine five zero, Lakshmi Lucky two thousand one.
two thousand Lakshmi
Lakshmi ఏంటమ్మా?
Lakshmi Lakshmi
Lakshmi Lucky two thousand one. Next Anya kitchen one two three, Chaitanya Sara, Dulupudi Bhagyashree వచ్చినట్టుందమ్మా, Dulupudi Bhagyashree అదిగో ఇది మొక్కలో వేసి ఒకటి వేసి.
Dulupudi.
ఇంకోటి నాన్న Jeeva K seven two double nine ఇది కూడా వచ్చినట్టుందమ్మా, అటు వేసి.
వచ్చిందమ్మా.
ఇంకోటి నాన్న స్లిప్. పుష్పలత రొక్కం ఈ నేమ్ కూడా వచ్చినట్టుంది.
నీలపుల చెట్టు పుష్పలత రకం.
పుష్పలత రొక్కం రాలేదా? చూసుకోండి ఒకసారి. ఓకే, లాస్ట్ వచ్చేసి మనకి కార్తం పండు సెవెన్ డబల్ వన్ సరిపోయిందమ్మా. డే టూ అయితే మనం ఫుల్ ఫ్లెజ్డ్గా తీసేసాము. ఇంకా డే త్రీకి వచ్చేసి తక్కువ మెంబర్సే ఉన్నారు, అయినా సరే మనం థర్టీ అన్నాం కాబట్టి దీంట్లో థర్టీ స్లిప్స్ తీసేస్తాం. అయితే భాగ్య నువ్వు ఒకదాన్ని తీసి థర్టీ తీయమ్మా, థర్టీ గబగబా తీ అమ్మ. ఒకసారి చూసుకోండి. శాంతారావు రొక్కం eight two eight double two six. Gardening with Akhil Fauziapeta వచ్చినట్టుందమ్మా,
వచ్చింది వచ్చింది
అటేసి ఇంకా ఎక్స్ట్రా స్లిప్ తీయు. మానస చెక్ చేసుకోండి అమ్మా టూ డేస్లో.
రాలేదు.
Asha J, Kranthi Kumar, Greeshma Shankar Ram six three two
అమ్మ రిపీట్ అయింది డే టూలో.
చెప్పారమ్మా.
రిపీట్ అయిందా? ఓకే పక్కన పెట్టి, ఆ పక్కన పెట్టి అమ్మా. ధరణి, రాధికా టీ, ఇది కూడా రిపీట్ అయినట్టుంది. రాధికా టీ ఓకేనా? Radhika T F nine J ఇది రిపీట్ అయింది, అదే గుర్తుంది నాకు, పక్కన పెట్టి అమ్మా.
అమ్మ రిపీట్ అయింది డే టూలో.
షేక్ నజీమా బేగం, అబ్దుల్ రఫీ రిపీట్ అయింది కదా, పక్కన పెట్టి అమ్మా.
రిపీట్ అయింది.
నీలా ఎస్ఎం
నీలా వస్తుంది. ఉంది.
ఉంది కదా, ఇది పక్కన పెట్టి.
రిపీట్ అయింది.
ఎన్ని స్లిప్స్ వచ్చాయి? Four five. Amjuri Sai Shweta, Pappula Sirisha, Arfat Pasha Mohammed, Sasidhar Jammisetti, Harika Lovadurga zero eight zero nine, Bindu Madhavi four six three one. చూసుకో నాన్న, రాస్తూ చూసుకో పర్లే, ఓకేనా. మాధవి జమ్మిశెట్టి, మాధవి జమ్మిశెట్టి రిపీట్ అయిందండి, ఇంకో స్లిప్ ఇవ్వమ్మా. Butter and floor S Bharathi, Udaya Sahithi, Cleya Chandini Katuri five double one three. ఇదిగోండి, మనం రిపీటెడ్గా మనం తీసినా సరే చాలామంది డే త్రీలో మనకి మెంబర్స్ అనేది రిపీటెడ్గా వచ్చారనమాట. అంటే డే వన్లోని డే టూలోని కూడా వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళని తీసేసి రిమైనింగ్ వాళ్ళకి ఇస్తున్నాం అనమాట, ఓకేనా. Swarnalatha seven five eight nine, Antony Swamy eight nine seven, Shameempeta, Shameempeta వచ్చింది కదా, రిపీటెడ్గా వచ్చింది, పక్కన పెట్టే. Muttoju Sunitha పద్మావతి ఈడా రాలే కదా, రాసుకో.
Padmavathi.
Sri nine seven zero seven. So day ఫోర్లో మనకి ఎన్ని ఉన్నాయమ్మా? డే ఫోర్లోనే day four one seventy one one seventy మెంబర్స్లోని thirty అనమాట.
One seventy one
ఈ థర్టీ స్లిప్స్ నేను తీస్తాను, ఓకేనా? నువ్వు చదువుతావా? నేనే చదవాలా?
చదువుతాను.
నాన్న ఒకసారి రాసుకోండి అమ్మా ఫాస్ట్గా. భవానీ కంబంపాటి స్లిప్స్ ఓపెన్ చేసి ఇచ్చి మరి రాసుకుంటుంది. ప్రమీల కోనపల్లి, పరలోక మార్గం, Arka designer saris, Kumari Mounika, Hema vlogs, Jyothi Manda. ఎన్ఏ చెప్పమ్మా, తీసేస్తున్నానే. కావ్య స్వామిరెడ్డి, ఎవరివి రిపీట్ అవ్వలే కదా.
అవ్వలేదండి.
ఆర్ఫట్ పాషా మొహమ్మద్ ఇందాకలో వచ్చింది, బుజ్జి అందులో వేయి.
రిపీట్ అయింది.
Mahasi fifty one, A N K two zero nine, Chandra Krishnamurthy, Ashajyothi Devadandi, Tulasi Puppala repeat అయింది ఇది.
రిపీట్ అయింది.
ధరణి, ధరణి వచ్చింది కదా, రిపీట్ పక్కన పెట్టి.
ధరణి రిపీట్ అయింది.
కోనసీమలో అమ్మకుట్టి, Ganesh Divi, Udaya Sahithi repeated,
repeat అయింది.
Kamadana Soumya, gardening with Akhil repeat అయినట్టుంది.
repeat అయింది.
అనురాధ నక్క, మధువైశ్య, రాఘవేంద్ర పవన్ కుమార్. ఎన్నయ్యరా?
ట్వంటీ అమ్మ.
ట్వంటీ అయినాయా? Miss and missus online names భలే ఉన్నాయా. కాదిరే సిద్ధిరామరెడ్డి, రాధికా టీ రిపీట్, ప్రియమైన నీకోసం, అన్యా కిచెన్ అవలే కదా, అదే అన్యా కిచెన్,
ఆ! అయ్యింది.
అన్యా కిచెన్ రిపీట్ అయింది.
అన్యా కిచెన్ రిపీట్ అయింది, అదే గుర్తొచ్చింది.
రాధిక అంటే ఇక్కడే ఇస్తారా?
అన్యా కిచెన్ అక్కడ వేసి
ఇదిగో దీపు
ఇంకా ఒక్క లాస్ట్ డే ఉంది. Samatha next last year terrace garden Swarnalatha N F eight M Q. అమ్మా ఇంకా ఎన్ని రావాలి?
ట్వంటీ ఫైవ్ వచ్చాయి, ఇంకా ఫైవ్.
మ్యారీ సతుపాటి, శాంతి స్వరూప, ప్రభాకరన్ అయిపోయమ్మా.
ప్రభాకరం రిపీట్ అయింది.
Prabhakaran
ఇంకా
హ్మ్.
Two three M
Z three M Prabhakaram repeat అయిందటమ్మా, తీసి ప్రభాకరం రిపీట్ అయిందే. ఓకే. పద్మజారాణి మల్లంపాటి వచ్చినట్టుంది ఎక్కడ,
వచ్చింది. దీపు
డే వన్లో అనుకుంటా,
వచ్చింది. రిపీట్
డే వన్లోనే కదా గుర్తు. ఇది పక్కన పెట్టి. మారుతి terrace gardening అయిపోయమ్మా,
ట్వంటీ ఎయిట్
ఇంకో రెండా. షణ్ముఖవల్లి నారా
అయిపోయింది.
ఇంకొకటే. ఎవరి లక్కీయెస్ట్? కేటీజీఆర్. ఓకే, ఫుల్ ఫ్లెజ్డ్గా డే ఫోర్ కూడా మనం కంప్లీట్గా థర్టీ మెంబర్స్ అనేది సెలెక్ట్ చేస్తాము. ఇంకొచ్చేసి మనకి డే ఫైవ్ ఉన్నారండి. డే ఫైవ్లోనే మనకు వచ్చేసి ఎన్నమ్మ వచ్చారు?
One seventy six
One seventy six one seventy సిక్స్లోనే thirty మెంబర్స్ని సెలెక్ట్ చేయాలి. కానీ నాకు కొంచెం బాధగా ఉందండి ఒక మాటలో చెప్పాలంటే కదా భాగ్య, అందరికీ ఇద్దాం ఈసారి అని అనుకున్నాను, కానీ ఉగాది స్పెషల్ కదా పండగని అన్ని seeds అయితే కలెక్ట్ చేయలేదు. అన్ని seeds కూడా ఉండవు, ఎందుకంటే మనం వాడేసుకుంటాం కదా కూరగాయలు. అండ్ that నేను తెప్పించిన విత్తనాలు, నెక్స్ట్ నాగార్జున రాజు గారు ఇచ్చిన విత్తనాలు, నా దగ్గర విత్తనాలు మ్యాక్సిమం వన్ ఫిఫ్టీ మెంబర్స్కి అయితే నేను సర్దగలను. ఇంకా ఇన్స్టాక్ కూడా పంపించాలండి. తీరా టెన్ రాసుకోనన్నా, కల్పమ్మా కల్పిస్తే. Subhashini Edlapalli, V Eswari one three zero six, Alagari Madhavi, Swarnalatha seven five eight nine repeated ఇది.
హ్మ్.
బొడితాల సునీత,
వన్.
రిపీట్ అయింది. కొడతాల్సింది
బొడితాల సునీత రిపీట్ అయిందమ్మా, అది ఇచ్చి పేపర్ అయితే పక్కన పెట్టి. జీవా సెల్వం వచ్చినట్టుంది.
రిపీట్ అయింది.
ప్రదీప్ రాజ్, ప్రసు వ్లాగ్స్, గ్రీష్మ శంకరం వచ్చింది కదా, ఇది కూడా రిపీట్ అయినట్టుంది, రిపీట్ అయింది.
రిపీట్ అయింది.
శశిధర్ జమ్మిశెట్టి రిపీట్ అయింది కదా ఇది కూడా.
రిపీట్ అయింది.
రమాదేవి,
రమాదేవి
రాము రమ వచ్చింది, రమాదేవి రాలే. గణేష్ అమ్ము,
రిపీట్ అయింది.
గణేష్ అమ్ము రిపీట్ అయిందా? మహసి వచ్చింది కదా, రిపీట్ అయింది.
మహర్షి రిపీట్ అయింది.
Pericherla Rajani, Lakshmi Murali, Lakshmi Murali,
Repeat అయింది.
Lakshmi Lucky two thousand one repeat అయింది, ఇందాకలే కదా వచ్చింది two thousand one. Ramesh Usha
Repeat అయింది.
repeat అయిందా? Okay.
వచ్చింది.
Ramaveni four eight three zero ఇక్కడ పెడతాను, చెక్ చేయ, ఉంటే నాకు ఇచ్చే. కొండూరు రజిత,
అంటే ఇంకా తీయాలా?
నువ్వు తీసి మిగతా వాళ్ళు చెక్ చేస్తున్నారు కదా, మిగతా ట్వంటీ కూడా తీసి అమ్మ నువ్వు.
కండూరి టెన్ అయిపోయాయి ఇప్పటికి.
సుష్మాశ్రీ, కస్తూరిబాయి తోట, షేక్ నజీమా బేగం రిపీట్ అయినట్టుంది. Vicky eight five six eight seven. Dharani repeat అయిందమ్మా.
Repeat అయింది.
Tamarani Krishnakumari, gardening with Akhil repeated. Jyothi Manda, వీళ్ళెవరు రిపీట్ అయిందా?
జ్యోతి మండ రిపీట్ అయింది.
ఓకే, జ్యోతి మండ రిపీటెడ్ పడియమ్మ. దొగ్గ అన్నపూర్ణ, అబ్బూరి వాణి, కామదాన సౌమ్య రిపీటెడ్ అలా ఉంది, రిపీట్ అయింది.
రిపీట్ అయింది.
అమృతవల్లి, నాగబాబు కల్కూరి, స్వప్న కూసి వేయమ్మ. లాస్య terrace garden వచ్చింది కదా. రాము రమ వచ్చింది కదా, రిపీటెడ్.
రిపీట్ అయింది.
షమీంపేట వచ్చింది, రిపీటెడ్.
రిపీట్ అయింది.
కాదిరిసిద్ధి రామరెడ్డి రావలేదు కదా. పుష్పలత రొక్కం
పుష్ప రిపీట్ అయింది.
రిపీట్ అయిందా?
Shanthakumari అన్నే రాలే కదా. Butter and floor repeated.
Repeat అయింది.
Sirisha K repeated already వచ్చింది. శాంతారావు రొక్కం వచ్చింది.
రిపీట్ అయింది.
Lakshmi Kumari zero two X. B P Teja రాలే కదా.
రాలే.
ఇంకా ఎన్ని కావాలి నాన్న? Srinivas one two three Babu nine.
రాలేదు.
Jagadish Kumar, Radhika T వచ్చింది కదా రిపీటెడ్.
వచ్చింది.
ఎస్ భారతి రిపీటెడ్ కదా.
ఆ,
డే ఫైవ్లో మటుకు భలే వచ్చారని అందరూ రిపీటెడ్గా బాగా వస్తున్నారు. డాక్టర్ దీపిక రాలే రాలే. లక్ష్మీదేవి లక్ష్మీదేవి
ఉమ్,
బాబు వచ్చింది కదా, బాబు ఎన్ ఫోర్ పి వచ్చింది.
వచ్చింది.
లావణ్య కుకింగ్ రాలే.
రాలే.
అంజూరి సాయి శ్వేత.
వస్తుంది.
ఎన్ని స్లిప్స్ కావాలమ్మ ఇంకా? ఉషాశ్రీ
ఉషాశ్రీ. ఉషాశ్రీ రాలే.
రాలే. చాలు నాన్న.
లాస్ట్.
దేవిరెడ్డి శ్రావణి.
రాలే.
లాస్ట్ వచ్చేసి మనకి Jeeva K seven two double nine
వచ్చింది.
వస్తుంది.
వచ్చిందా? జీవారెడ్డి
జీవారెడ్డి. జీవా.
జీవారెడ్డి వచ్చింది. షణ్ముఖవల్లి నారా వచ్చింది, ఇది కూడా రిపీటెడ్.
ఉమ్,
కలుపమ్మా అడుగు కలుపు. లాస్ట్ లక్కీ విన్నర్ ఎవరో చూడు. Sri nine seven zero seven అయిపోయామా thirty.
అయిపోయి.
సో ఇదండి ఈరోజు మన వీడియో అనమాట. చాలా టైం అయితే పట్టింది ఇవన్నీ తీయాలంటే. సో giveaway పెడితే నాకు ఒక నెల రోజులు పనండి ఒక మాటలో చెప్పాలండి. ఎందుకంటే ఇన్నాళ్ళు మన వీడియోస్ అనేది రెగ్యులర్గా వచ్చేవి, ఇప్పుడు ఏంటంటే డే బై డే వస్తున్నాయి కాబట్టి కొంచెం హెవీ వర్కే అని చెప్పొచ్చు, హెవీ టాస్క్ కూడా అనేది. ఇంకా పిల్లలు వచ్చేసారు కాబట్టి ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి. ఈ టూ డేస్ వీళ్ళు ఖాళీ అనమాట. ఎందుకంటే మళ్ళీ మండే నుంచి వీళ్ళకి కాలేజ్ స్టార్ట్ అయిపోతున్నాయి, ఆబ్జెక్టివ్ ఏవో చెప్తున్నారనమాట, వెళ్ళిపోవాలి కదా. సో ఇంక వీళ్ళిద్దరు అయితే ఎంసెట్కి ప్రిపేర్ అవ్వాలి కాబట్టి కొంచెం బిజీ షెడ్యూల్. సో seeds కూడా ప్యాకింగ్ వీడియో చేస్తాను, తప్పకుండా చూడండి. అయితే మీరు చేయాల్సిన పని ఏంటంటే ఇప్పుడు ఎవరైతే నేను థర్టీ మెంబర్స్ చెప్పిన డే వన్ నుంచి డే ఫైవ్ వరకు ఎవరైతే రివీల్ చేశానో వాళ్ళందరూ కూడా నాకు వాట్సాప్ నెంబర్ అనేది నేను స్క్రీన్ మీద ఇస్తాను, అలాగే కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, చెక్ చేసుకోండి. వాళ్ళు మటుకు నాకు అడ్రస్లు అనేది ఇన్ టైంలో పంపించేయండి. ఎందుకంటే ప్యాకింగ్ అనేది కొంచెం మాకు ఈ టూ డేస్ ఫ్రీ కాబట్టి ప్యాకింగ్ కూడా చేసి డిస్పాచ్ చేసేస్తే మనకు ఒక పని అయిపోతుంది కాబట్టి. సో మీ ఐడి అనేది కరెక్ట్గా నాకు ఇవ్వండి. అంటే ఇప్పుడు యూట్యూబ్ ఐడి ఏదైతే ఉందో మీరు అది నాకు అదే ఐడితోనే అడ్రస్ పెట్టండి. మెయిన్ ఇంకోటి ఏంటంటే పిన్ ఒకటి ఇవ్వట్లేదండి, పిన్ నెంబర్ అనేది యాడ్ చేయండి. పిన్ నెంబర్ లేకపోతే ఎక్కడెక్కడికో తిరిగి మళ్ళీ చుట్టూతో తిరిగి నా దగ్గరికే వస్తాయి. సో అదొకటి మిస్ మ్యాచ్ అవుతుంది, ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా. అండ్ అడ్రస్ అనేది పంపించే ముందు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకునివ్వండి, డోర్ నెంబర్స్తో పాటు కరెక్ట్గా ఉన్నాయా లేదని చెక్ చేసుకొని పంపించండి. ఓన్లీ వాట్సాప్ నెంబర్కే పెట్టండి, నా పర్సనల్ నెంబర్కి పెట్టకండి. ఎందుకంటే పర్సనల్ నెంబర్ కూడా అందరికీ తెలిసిపోయింది ఈ మధ్యన.
సో నేను ఇచ్చిన స్క్రీన్ మీద నెంబర్కే మీరు వాట్సాప్ చేయండి, నా పర్సనల్ నెంబర్కి అయితే పెట్టకండి. పర్సనల్ నెంబర్ నేను పర్సనల్గా వాడను, కానీ అది ఆఫీస్ పర్పస్ వాడతాను అనమాట. సో దయచేసి అదొకటి గమనించుకోండి, ఓకేనా. సో ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తాను. మరొక మంచి వీడియోతో, అంటే మన seeds వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు మేమందరం కూడా సెలవు తీసుకుంటామండి. సమస్తలోక సుఖినో భవంతు.